Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ముద్రగడ పద్మనాభం ఏంటి ఈ పేరు విన్నట్టుంది అని అనుకుంటున్నారా? కానీ ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకున్నాడు. ఇప్పుడు మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. 2024 ఎన్నికలకు ముందు కూడా ఈయన పేరు మార్చుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆయన ఆరోగ్యంకి సంబంధించి కూడా కొన్ని వార్తలు అలాగే సంచలనంగా మారాయి. అయితే కుమార్తె ఇక్కడ ఆందోళన కూడా చెందుతుంది ఆయన ఆరోగ్యానికి సంబంధించి. వైసీపీ నాయకుడు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా ఆయన పేరు మార్చుకోవడం, ఇప్పుడు ఆయన ఆరోగ్యం పైన ఆయన కుమార్తె క్రాంతి ఇక్కడ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో పెట్టినటువంటి ఒక పోస్ట్ ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఒక హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. తన తండ్రి చావు బతుకులో ఉన్నాడని కూడా, క్యాన్సర్ బారిన పడ్డారని, తన సోదరి అంటే సోదరుడు గిరి ఇక్కడ సరైన వైద్యం చేయించడం లేదని కూడా ఆవేదన అయితే వ్యక్తం చేసింది. ఈ విషయం తెలిసినటువంటి ఒక మాజీ వైసీపీ ఎమ్మెల్యే తనను తన తండ్రిని కలవడానికి తీసుకెళ్లేందుకు కూడా ప్రయత్నం చేశారని, కానీ సోదరుడికి అతని మామ నా తండ్రిని చూడడానికి కూడా కలవడానికి అనుమతించలేదని కూడా సోషల్ మీడియాలో అయితే పోస్ట్ పెట్టి తెలిపింది. అలాగే తన తండ్రి ఆరోగ్యం గురించి ఎలాంటి సమాచారం లేదని కూడా క్రాంతి తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం చేస్తుంది. అలాగే తన దగ్గర బంధువులు అలాగే ముద్రగడ సన్నిహితులు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదనేసి కూడా ఆమె అయితే చెబుతుంది కూతురు క్రాంతి. అయితే గిరి అతని బంధువు అలాగే ముద్రగడకు సంబంధించినటువంటి ఆయన ముద్రగడను కూడా బంధించి ఒంటరిగా ఇంట్లోనే చిత్రహింసలు కూడా పెడుతున్నారనేసి కూడా ఆమె అయితే ఇక్కడ ఆరోపిస్తుంది. అయితే ఇక్కడ వీడియో కానీ సన్నిహితులు కానీ ఎవరు కూడా ముద్రగడని సంప్రదించడానికి మాట్లాడడానికి కూడా ఎలాంటి అనుమతి కూడా ఇవ్వడం లేదనేసి కూడా ఆమె అయితే ఆరోపణలు చేస్తుంది. ఇది ఎంతో దారుణమనేసి కూడా, ఎంత మాత్రం సహించేటువంటి విషయం కాదనేసి కూడా క్రాంతి తన బాధను అయితే ఇక్కడ వెలగక్కింది. రాజకీయ కారణాల కోసం ఇలా చేస్తున్నట్లయితే ఎవరిని కూడా వదిలిపెట్టేదని లేదని కూడా సోదరుడికి ఇక్కడ క్రాంతి అయితే ఇక్కడ వార్నింగ్ ఇస్తున్నారు. తండ్రికి మెరుగైనటువంటి వైద్యం అందించాలని కూడా ఆమె అయితే కోరుకుంటున్నారు. అయితే గత ఎన్నికల సమయంలో ముద్రగడ పద్మనాభానికి వ్యతిరేకంగా క్రాంతి మాట్లాడినటువంటి మాటలు మనందరికీ తెలిసిందే. అలాగే జనసేన పార్టీలో ఆమె కూడా చేరారు. ఇక ఆ సమయంలో కూడా ముద్రగడ కూడా తన కూతురుకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు కూడా చేశారు. అప్పటి నుంచి కూడా ఇరు కుటుంబాల మధ్య కూడా ఎలాంటి సంబంధాలు లేనట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ముద్రగడ పద్మనాభంకు ఇక్కడ అనారోగ్యం ఉన్నప్పటికి కూడా బయటకు చెప్పుకోవడం ఇక్కడ కుమార్తెకు చూసేందుకు కూడా ఇక్కడ అనుమతి ఇవ్వకపోవడం ఇది ఒక హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఇటీవల వెన్నుపోటు దినంతో వైసీపీ ఇక్కడ వెన్నుపోటు దినంలో కూడా ఏదైతే ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా, ఆ రోజు కూడా చాలామంది పాల్గొన్నారని అందరికీ thanks చెప్తూ ముద్రగడ పేరుతో కూడా ఒక లేఖ బయటకు వచ్చింది. అనారోగ్య కారణాల వల్లే తాను ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనలేకపోతున్నానని లేఖలో కూడా ప్రస్తావించారు. అయితే ప్రస్తుతం ముద్రగడ కార్యక్రమాల కోసం ఆయన వ్యవహారాలన్నీ కూడా వైసీపీ నాయకుడు ఆయన కుమారుడు గిరి చూసుకుంటున్నారు. మరి ముద్రగడ పరిస్థితి ఎంత విషమంగా ఉందనేసి కూడా ఆయన కూతురు ఆరోపిస్తుంది. మరి ముద్రగడ ఆరోగ్యం పైన కూడా రాబోయే రోజుల్లో ఎలాంటి వార్తలు బయటకు వస్తాయనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి చూద్దాం ముద్రగడ పద్మనాభరెడ్డికి ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి వార్తలు మనకి ముందు ముందు రాబోతున్నాయనేది కూడా చూడాలి. ఇక్కడ తన తండ్రిని చూపించడానికి తన సోదరుడు అలాగే బంధువులు కూడా ఎవరు కూడా మాకు అక్కడ రావడానికి కూడా వాళ్ళు ఎవరు కూడా ఒప్పుకోవడం లేదు. చూడడానికి అంటే కలవడానికి కూడా వాళ్ళు ఎవరు కూడా ఇష్టపడడం లేదు. మమ్మల్ని చూడడానికి కూడా రానియకుండా ఇక్కడ వ్యతిరేకిస్తున్నారు, మమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు. దీనికంతా రాజకీయ ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నారంటూ కూడా కూతురు కుమార్తె అయినటువంటి క్రాంతి ఆరోపిస్తున్నారు. ఏది ఏమైనా అసలు ఏం జరగబోతుంది, ఆయనకు నిజంగా క్యాన్సరా లేకపోతే ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏమి తెలియాలంటే మరి ముద్రగడ పద్మనాభం గారు ఏదైనా ప్రెస్ మీట్లకు పెట్టి మన మీడియా ముందుకు వస్తే తప్ప తెలిసేటువంటి అవకాశం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.